మనం ఈరోజు ఆంగ్లంలో Four Letter Words ని నేర్చుకుందాము. WITH with, చేత, అయినప్పటికీ, తో, కూడా. WHEN when, ఎప్పుడు, అప్పుడు. FEEL feel, పొందు, అనుభవించు, మనస్సుతో తెలుసుకొను. SKIN skin, చర్మము, తోలు. FILL fill, నింపు, పరిపూర్ణత, నిండు. JUMP jump, దుముకు, దాటుట, గంతువేయు. COLD cold, చల్లని, శీతలమైన. CARE care, జాగ్రత్త, సంరక్షణ. GOOD good, మంచి, శ్రేష్టమైన, మేలు కలిగించు. GROW grow, పెంచు, పెరుగు, వృద్ధియగు. ALSO also, కూడా, ఇది కాక. LOST lost, పోయిన, ఓడించిన. WORK work, పని, శ్రమ. WELL well, బావి, మేలు, మంచిది, సరిగా. INTO into. లోనికి, లోపలి. BORN born, పుట్టిన. మనం ఈరోజు ఆంగ్లంలో Four Letter Words ని చదవటం, వ్రాయటం నేర్చుకున్నాము. ఈ యొక్క ఆంగ్ల వీడియోని మీరు ప్రతి బుధవారం నాడు చూడవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చూసి Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి. మరి మీరు ఈ వీడియోను చూసి Subscribe చేసి, Like చేసి, Share చేసి మరి ఇంకా మంచి మంచి వీడియోలను చేయడానికి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.